ఆంధ్రప్రదేశ్లో పోలీసుల తీరు రోజురోజుకు వివాదాస్పదమవుతోంది. ప్రజల రక్షణకు, శాంతి భద్రతల పరిరక్షణకు నిలవాల్సిన కొందరు పోలీసులు తమ విధులను విస్మరించి అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా మాజీ మంత్రులు, రాజకీయ నాయకుల పట్ల వారి ప్రవర్తన తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మొన్న ఒక బీసీ మాజీ మంత్రికి ఎదురైన అనుభవం మరవకముందే తాజాగా మాజీ మంత్రి అంబటి రాంబాబుకు సైతం పోలీసుల నుంచి చేదు అనుభవం ఎదురైంది. అంబటి రాంబాబుకు సంబంధించిన ఒక వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ వీడియోలో ఒక పోలీస్ అధికారి అంబటి రాంబాబు పట్ల దురుసుగా ప్రవర్తిస్తూ పళ్లు కొరుకుతున్నావు ఏంటిరా బలిసిందా అంటూ అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పాటు వేళ్లు చూపిస్తూ బెదిరింపులకు దిగడం స్పష్టంగా కనిపిస్తోంది. ఒక మాజీ మంత్రి పట్ల, ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజా ప్రతినిధి పట్ల ఒక పోలీస్ అధికారి ఈ స్థాయిలో దురుసుగా ప్రవర్తించడం పట్ల సర్వత్రా నిరసన వ్యక్తమవుతోంది. ప్రజాస్వామ్యంలో ప్రజా ప్రతినిధులకు, పౌరులకు తగిన గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత పోలీసులపై ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో కొందరు పోలీసులు తమ అధికారాలను దుర్వినియోగం చేస్తూ ప్రజాస్వామ్య విలువలకు భంగం కలిగిస్తున్నారని ఆరోపణలు బలపడుతున్నాయి. మొన్నటి సంఘటనలో బీసీ మాజీ మంత్రి పట్ల పోలీసులు వ్యవహరించిన తీరు, నేడు అంబటి రాంబాబుకు ఎదురైన అనుభవం ఈ ఆరోపణలకు బలం చేకూరుస్తున్నాయి. ఇటువంటి ఘటనలు పోలీసు వ్యవస్థపై ప్రజలకున్న నమ్మకాన్ని సన్నగిల్లేలా చేస్తాయి. అధికారంలో ఉన్న ఏ ప్రభుత్వమైనా పోలీసులు తమ విధులను సక్రమంగా నిర్వర్తించేలా, పోలీసుల పట్ల గౌరవంగా వ్యవహరించేలా చూడాలి. ఇటువంటి ఘటనలపై ప్రభుత్వం తక్షణమే దృష్టి సారించి బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే పోలీసుల తీరు ప్రజాగ్రహానికి దారితీసే అవకాశం ఉందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు.
ఏం చేస్తావు? ఆపు, ఆపు చూస్తావు. ఆపు, ఆపు చూస్తావు. ఆపుతావు, ఎట్లా ఆపుతావు? ఏం బొంగు నువ్వు మర్యాదగా మాట్లాడు. నాకే మాట్లాడు. నువ్వు మర్యాదగా. ఏం నువ్వు చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం దబాయిస్తావు నువ్వు? ఏం దబాయిస్తావు? ఏం దబాయిస్తావు నువ్వు? నువ్వు దబాయిస్తావు. దబాయిస్తావు. ఆగు, ఆగు, బాబు. ఏంటి? ఏందా నువ్వు? ఆయన చూసి ఆయన ఏం మాట్లాడుతున్నాడు? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతావు? ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు? ఏంటి? నువ్వు కొడుతున్నావు. నువ్వు కొడుతున్నావు.